అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం పేరు స్తుతి. ఒక వాక్య భాగం చూసుకుని ప్రార్థనతో ముందుకెళ్దాం. మొదటి తెసలోనీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుండి 18 వచనాలను చూసుకున్నట్లయితే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా, ఈ యొక్క మెసేజ్ ద్వారా మీరు మాతో ఏం మాట్లాడాలని ఆశపడుతున్నారో దయచేసి మా అందరితో మాట్లాడండి దేవా. వినుటకు మేము చెవి యొగ్గి ఉన్నాము. మా యొక్క హృదయాలను విశాలపరచండి, నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తునట్లు నీ కట్టడలను బోధించండి. ఈ యొక్క వాక్య భాగం ద్వారా మా అందరికీ ఆత్మీయ ఎదుగుదల కలుగునట్లు మీరే మా ఆత్మీయ కన్నులను తెరిచి నడిపించమని యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చూసి ఉన్నాం కదండి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఇక్కడ మంచి జరిగినప్పుడే thanks giving thank you చెప్పండి, స్తుతి చెల్లించండి అని లేదు. కానీ ప్రతి విషయం నందును అంటే చెడు జరిగినా మంచి జరిగినా ఏది జరిగినా ప్రతి విషయం నందును అని అందుకే అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. ఇది ఏ సందర్భంలో రాయబడింది అంటే అపుస్తల కార్యములు 16వ అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ ఒక సోది చెప్పే, ఒక పుతును దయ్యం పట్టిన ఒక సోది చెప్పే మరి ఒక చిన్నది ఉంటుంది అక్కడ. అది పౌలు భక్తుడు అతనితో ఉన్న తన సేవకులు అందరూ కూడా కలిసి మరి పరిచర్యకు అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళని చూసి, అదిగో దేవుని సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు, సర్వోన్నతుడైన దేవుని మనుషులు వీరు అని ప్రతి దినము చెప్తూ ఉండేది. అప్పుడు పౌలు గారు ఏం చేశారంటే ఒకరోజు ఇంకా విసిగిపోయి, ఇది దయ్యము పాపం మీ బిడ్డని చాలా వేధిస్తుంది అని చెప్పి ఒక మంచి కార్యం చేద్దాము, తనని విడిపిద్దాము అని ఆ దయ్యం నుండి విడిపిస్తాడు. ఆ మంచి పని చేసినందుకే ఆ ఊరి వారందరి చేత అవమానము పొంది దెబ్బలు పొంది ఒక జైలు లోపలి గదిలో వేయించబడతారు. అక్కడ జైలు లోపల గదిలో ఎలా ఉంటుంది అని చరిత్రకారులు కొంతమంది ఏమని చెప్పి ఉన్నారంటే, అక్కడ ఆల్మోస్ట్ ఒక మోకాల లోతు వరకు ఉండే ఒక కాలువ పారుతూ ఉంటుందంట ఆ జైల్లో ఆ కాలంలో. మరి ఇప్పుడైతే అలా లేదనుకోండి, మరి ఆ కాలంలో అంత మురికి కాలువ ప్రవహిస్తున్నటువంటి ఆ ప్రదేశంలో మరి పౌలు గారిని బంధించారు. ఆ మురికి కాలువ పారుతున్న ప్రదేశంలో ఎలా ఉంటుందో మనందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. దోమలు, ఇంకా ఎలుకలు, కప్పలు ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా అక్కడ వెలుగనేదే లేదు, చిమ్మ చీకటి ఉంటుంది. అటువంటి ప్రదేశంలో ఒక పెద్ద పెద్ద చాలా బరువైన బొండాలతో బిగించి కాళ్ళకి మరి సంకెళ్ళతో బిగించి అటువంటి ప్రదేశంలో, కదలని ప్రదేశంలో, మరి అంతేకాకుండా ఆ ప్రదేశం కూడా ఇలా మెడ వంచుకొని ఉండే అంతే హైటే ఉంటుంది. ఒక చిన్నగా ఉంటుంది. ఇలా లేవడానికి ఉండదు, అటు తిరగడానికి ఉండదు, ఇటు తిరగడానికి ఉండదు. అలా ఆ రీతిగా అతన్ని బంధించారు. ఆ సమయంలో రాసిన మాటే ఇది. అన్ని విషయముల యందు ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంతేకాకుండా ఎల్లప్పుడూ సంతోషించుడి, ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, ఆత్మను ఆర్పకండి, ప్రవచించడం నిర్లక్ష్యం చేయకండి అని ఇటువంటి మాటలన్నీ కూడా ఆనందించుడి, మరలా చెప్తున్నాను ఆనందించుడి, ఇటువంటి మాటలన్నీ కూడా ఈ సందర్భంలో ఈ ప్రదేశం నుండి రాసినవేనండి పౌలు భక్తుడు. అసలు నేను ఇక్కడ ఏం చెప్పాలని ఆశపడుతున్నాను అంటే, ఇక్కడ ఒక మంచి కార్యము చేసినందుకు అతన్ని అటువంటి ప్రదేశంలో బంధించారు. అటువంటి సమయంలో పౌలు భక్తుడు దేవుని ప్రశ్నించే అవకాశం ఉంది, ప్రశ్నించే రైట్స్ కూడా ఉండే ఉంటాయి. ఎందుకంటే నేను నీ సేవ చేస్తున్నాను కదా ప్రభువా, నీవు నాకు తోడుగా ఉంటానన్నావు కదా, నీ పని చేసినందుకు నాకు ఇటువంటి పరీక్ష వచ్చింది, నువ్వు నన్ను తప్పించకుండా ఏం చేస్తున్నావు ప్రభువా అని ప్రశ్నించే అవకాశం ఉంది. కానీ అలా ప్రశ్నించలేదు. అలా ప్రశ్నిస్తే విడుదల రాదు, ఏ జవాబు రాదు, ఏ ఫలితం ఉండదు అని పౌలు భక్తునికి తెలుసు. అతనికి తెలిసింది కాబట్టే అతడు అలా చేయలేదు. అతడికి ఇంకొకటి కూడా తెలుసు, ఏంటంటే ఆ సమయంలో ఆ విరిగి నలిగిన పరిస్థితుల్లో పూర్ణ హృదయముతో దేవునికి ఏది ఇస్తే ఆయనకు విడుదల కలుగుతుందో ఆయనకు తెలుసు. ఏ ఖడ్గము నన్ను తప్పించలేదు, ఏ మనుషుడు నన్ను తప్పించలేడు, నా ఖ్యాతి కానీ, పేరు ప్రఖ్యాతలు కానీ, నాకున్న వాక్య జ్ఞానము కానీ, నాకున్న ఏది కూడా ఏది నన్ను విడుదల చేయలేదు అని ఏది విడుదల చేయగలదో ఆయన తెలుసుకున్నాడు కాబట్టే అది చేశాడు. అదే స్తుతి, ఆరాధన, ప్రార్థన. దాని ద్వారా మాత్రమే నాకు విడుదల కలుగుతుంది అని ఆయన గుర్తించగలిగాడు. ఆ అవమానం పొందిన వేళలో, అంతేకాకుండా ఆ అర్ధరాత్రి వేళ ఆ వీపంతా కూడా దున్నబడింది, ఏసయ్యలాగే దున్నబడింది, ఏసయ్యలాగే అవమానపరచబడి ఉన్నాడు, శ్రమ పొంది ఉన్నాడు, గాయపరచబడి ఉన్నాడు. అటువంటి సందర్భంలో దేవుని స్తుతిస్తున్నాడు. దేవా, నీవు మాత్రమే నన్ను విడిపించుటకు సమర్థుడవు అని స్తుతిస్తూ పాటలు పాడుతున్నాడు. చాలా గంభీరంగా బిగ్గరగా పాటలు పాడుతున్నాడు, అందరికీ వినపడేలాగా పాటలు పాడుతున్నాడు. పాటల్లో ఎంతో శక్తి ఉంది, స్తుతిలో ఎంతో శక్తి ఉంది. ఇక్కడ పాటలు పాడుతూ ఉంటుండగా చిన్నగా పాడితే విడుదల వస్తుందేమో, కానీ బిగ్గరగా పాడినప్పుడు మాత్రం తప్పకుండా విడుదల వస్తుంది అనడానికి ఇది ఒక మనకి నిదర్శనం.
అయితే మనం కూడా అనేక సందర్భాల్లో దేవుడు ఏదైనా అనుమతిస్తే, దేవా నీ పనే చేశాను కదా, అది ఈ కష్టం రాకుండా నన్ను నీవు ఎందుకు ఆపలేదు, నీకోసమే చేశాను కదా అని మనం దేవుని పైన సనుగుతూ దేవుని ప్రశ్నిస్తూ ఉంటాము. పౌలు భక్తుని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఇదేనండి. అక్కడ పౌలు భక్తుడు సనగలేదు, కొనగలేదు, స్తుతించాడు. మనం కూడా అదే విధంగా చేసినట్లయితే మనకు విడుదల కలుగుతుంది. విడుదల కావాలా ఈ రోజున మీ జీవితంలో? స్తుతించండి. జయం కావాలంటే స్తుతించాలి, విడుదల కావాలంటే స్తుతించాలి, బంధకాలు తెగిపోవాలి అంటే స్తుతించాలి. ఆర్థిక ఇబ్బందులే కానీ, అనారోగ్యమే కానీ, అప్పుల బాధలే కానీ, ఏదైనా సరే వాటిలో జయము కావాలి అంటే స్తుతి మాత్రమే ఆయుధం. కొన్ని సందర్భాల్లో మనకి మన శరీరం సహకరించదు. ఇటువంటి సందర్భంలో నేను ఎలా స్తుతించాలి అని మనం ప్రశ్నించుకుంటూ ఉంటాము. అటువంటి సందర్భంలోనే స్తుతించాలి అండి. ఎందుకంటే మన శరీరం మన పరిస్థితిని బట్టి సహకరించదు. అప్పుడు ఏం చెప్పాలంటే మన శరీరంతో మాట్లాడాలి. భావోద్రేకాలపైన ఆధారపడి ఉండదు స్తుతి. స్తుతి ఒక ఆయుధమని మర్చిపోకండి. ఆ సందర్భంలో విడిపించేది స్తుతి మాత్రమే. ఆ సందర్భం నుండి మీరు బయటపడాలని ఆశపడితే తప్పకుండా స్తుతిస్తారు. ఇక్కడ ఇంకో అద్భుతమైన కార్యం జరిగింది. ఏంటంటే అక్కడ మహాభూకంపం కలిగింది. ఎలా? అకస్మాత్తుగా కలిగింది. ఏదో ప్లాన్డ్గా కాదు, ఏదో చేస్తేనే కాదు, ఎవరి ద్వారానో కాదు, ఒక బాంబులు పేలిస్తేనో అలాంటివి ఏదైనా చేస్తే కాదు. ఇక్కడ అకస్మాత్తుగా, ఇంగ్లీష్లో అయితే సడన్లీ అని ఉంటుంది. సడన్లీ ఒక మహాభూకంపం కలిగింది. అంతేకాకుండా చెరసాల పునాదులు అదిరాయి, తలుపులన్నీ తెరుచుకున్నాయి, వారి బంధకాలన్నీ ఊడిపోయాయి. ఇన్ని కార్యాలు జరిగాయి. ఇక్కడ ఒకటి ఆగి ఆలోచిద్దాం మనం. ఏంటంటే మహాభూకంపం కలిగింది. మొన్న రీసెంట్గా మనకు తెలుసు కదండి, భూకంపం కలిగింది. ఇక్కడ భూకంపం కలిగినప్పుడు ఎలా ఉంటుంది? భవనాలు కూలిపోతాయి, ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది, ఇంకా సమస్తము కోల్పోతాము. మనం చూసి ఉన్నాం కదండి. మరి ఇక్కడ అలా జరిగిందా? అలా జరగలేదు. ఇక్కడ భవనం కూలిపోలేదు, మనుషులకేమీ కాలేదు, ప్రాణ నష్టం కాలేదు, జన నష్టం కాలేదు. కేవలము పునాదులు కదిలాయి, తలుపులు తెరుచుకున్నాయి, బంధకాలు ఊడిపోయాయి. అంతే జరిగింది. సాతాను కలిగించే భూకంపాలు ఎప్పుడైనా సరే నష్టాన్లే తీసుకొస్తాయి. దేవుడు కలిగించే భూకంపాలు ఎప్పుడైనా సరే లాభాలను తీసుకొస్తాయి. ఇది ఒక్కటే మనకు సూచన అండి, ఆ భూకంపం ఎవరి ద్వారా కలిగింది అనడానికి. ఇక్కడ వీరందరికీ మేలు జరిగింది. ఎంతో కాలంగా బంధింపబడిన వారికి విడుదల కలిగింది. ఎన్నో తలుపులు అన్నీ వెంటనే తలుపులు తెరుచుకున్నాయి. అంతే జరిగిందండి. ఆ ఊరంతా కూడా రాలేదు. ఎక్కడైతే పౌలు భక్తుడు స్తుతించి ఆరాధించాడో ఆ ప్రదేశంలో మాత్రమే, ఆ జైలుకు మాత్రమే ఆ పునాదులు అదిరాయి అని చరిత్రకారులు చెప్తూ ఉంటారు.
మన జీవితంలో కూడా అనేక సందర్భాల్లో మనం బంధించబడి ఉంటాము. ఈ రోజున మన పునాదులు కదలాలి అంటే, మన హృదయాలు ఆశ్చర్యపోయే రీతిగా మనం అద్భుతము చూడాలి అంటే, మన జీవితంలోని మూయబడిన ప్రతి తలుపు తెరుచుకోవాలి అంటే, మన బంధకాలు ఊడిపోవాలి అంటే ఒకటే ఆయుధం, అదే నేను చెప్తున్నాను, స్తుతి. ఇక్కడ అంత మాత్రమే కాక అదే రోజున ఆ అర్ధరాత్రి వేళనే ఆ జైలు అధికారి రక్షించబడ్డాడు. అతడు మాత్రమే కాక కుటుంబం అంతా రక్షించబడింది. అంత మాత్రమే కాదు, అదే అర్ధరాత్రి వారు బాప్తిస్మం కూడా తీసుకున్నారు. చాలామంది ఈ రోజుల్లో మనం బాప్తిస్మం తీసుకోవడానికి డిలే చేస్తూ ఉంటాం కదా, కానీ వారు అలా చేయలేదు. ఆ కార్యము అంత గొప్పగా ఉంది కాబట్టి వీరి దేవుడే గొప్ప దేవుడు అని అతడు నమ్మాడు కాబట్టి వెంటనే రక్షణ తీసుకున్నాడు. మరి అంతే మాత్రమే కాదు, బాప్తిస్మం తీసుకున్నాడు. దేవుడు చేసే గొప్ప కార్యాలు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయి. ఇవన్నీ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్తుతి. ఈ రోజున మనం ఏ విధంగా ఉన్నాం? మనకెదురైన సందర్భంలో, మనకెదురైన పరిస్థితుల్లో మన యొక్క హృదయ వైఖరి ఏ విధంగా దేవునితో ఉంటుంది, ఆ దానిని బట్టే మన యొక్క భవిష్యత్ అనేది నిర్ణయించబడుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ పౌలు భక్తునికి ఎదురైన సందర్భంలో అతని యొక్క హృదయ వైఖరి స్తుతితోనే నిండి ఉన్నది. కోపంతో కానీ మరి ఏ విధమైన సనుగుడుతో గునుగుడుతో నింపబడలేదు. కాబట్టి అతని భవిష్యత్తు అంటే అద్భుతాన్ని పొందుకున్నాడు. కేవలం స్తుతి ద్వారా మాత్రమే సాధ్యమైంది ఈ కార్యము. ఈ రోజున మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మన హృదయ వైఖరి ఏ విధంగా ఉంటుంది? దేవునితోనే సనుగుతున్నామా, స్తుతిస్తున్నామా? మరి ఇక్కడ పౌలు భక్తుడే సెలవిస్తున్నాడు కదండి, ప్రతి విషయం నందు స్తుతి చెల్లించాలి. ఇది మనం ఎందుకు సృజించబడ్డామో, ఆ చిత్తం ఏంటో, ఆ ప్రణాళిక ఏంటో పౌలు భక్తుడు స్పష్టంగా ఇక్కడ సెలవిస్తున్నాడు. దయచేసి అందరం అన్ని విషయాల్లో స్తుతించడానికి మరి దేవునికి సమర్పించుకుందామండి. పదే పదే అనారోగ్యం వస్తూ ఉందా? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? విడుదల పొందాలనుకుంటున్నారా? సమస్యలపై జయం పొందాలనుకుంటున్నారా? విజయం చూడాలనుకుంటున్నారా? జీవితంలో నెమ్మది, సమాధానం, సంతోషం అనుభవించాలనుకుంటున్నారా? ఎన్ని మెడిసిన్లు వాడినా కుదుటపడని అనారోగ్యమా? స్తుతించి చూడు, తప్పక విజయం కలుగుతుంది. స్తుతించి చూడండి, తప్పక విడుదల కలుగుతుంది. హల్లెలూయా. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, ఈ వర్తమానం ద్వారా అనేకులను బలపరచండి, స్తుతించే సాధనాలుగా చేయండి. మా ప్రతి అవయవము నిన్ను స్తుతించుటకు సహాయము చేయండి. ఏ పరిస్థితుల్లోనైనా, ఏ సందర్భాల్లోనైనా, ఏ స్థితిగతుల్లోనైనా, ఏ సమయంలోనైనా, ఎక్కడ ఉన్నప్పటికీ నీ దేవా నిన్ను స్తుతించి ఆరాధించి ప్రార్థించే మనసును మాకు దయచేయండి. ఇచ్చిన ప్రార్థన పాసనం చేర్చుకొని ఈ వర్తమానం ప్రతి ఒక్కరి హృదయంలో బలపరిచి స్థిరపరచమని మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ యేసు నామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.